Vasanthavallari స్వాగతం. ఈనాటి Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ ఘండికోట బ్రహ్మాజీరావు గారి రచన బ్రోకరీయం వింటారు. శ్రీ ఘండికోట బ్రహ్మాజీరావు గారి రచనలు నాకెంతో ప్రత్యేకం. ఎందుకంటారా? ఆకాశవాణి హైదరాబాదులో పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో నవలాస్రవంతి పేరున వీరు రచించిన నవల శ్రామిక శకటం వారం వారం ధారావాహికంగా ప్రసారం అయ్యేది. ఆ నవలను శ్రోతలకు వినిపించినది నేనే అవడం, రచయిత స్వయంగా నన్ను ఎంతో మెచ్చుకోవడం నాకిప్పటికీ గుర్తు. Vasanthavallariలో వీరి కథలను గతంలో కొన్ని వినిపించడం జరిగింది. తిరిగి ఈనాడు వారి కథా సంకలనం నాకు అందడంతో ఎంతో ఆనందంగా మీకు వీరి కథలను అందించబోతున్నాను. తప్పక వింటారు కదూ. ఇవాళ మీకు నేను వినిపిస్తున్న వీరి కథ బ్రోకరీయం. వినండి మరి. శ్రీరామ్ గారు పది సంవత్సరాల క్రితం అమెరికా సన్ వ్యాలీలో భారతీయులు అధికంగా ఉండే చోట ఇండియన్ ప్రావిజన్స్ లిమిటెడ్ అన్న వ్యాపార సంస్థ ప్రారంభించారు. మంచి ఇంగువ, అప్పడాలు, ఊరగాయలు, చట్నీలు, పప్పులు మొదలైనవి భారతదేశం నుండి తెప్పించి బాగు చేయించి చక్కగా ప్యాక్ చేయించి ఖర్చుల మీద పది శాతం వెలకు అమ్మేవారు. వేలలో డాలర్లు ఆర్జించే అమెరికన్ భారతీయులకు ఆ ధరలు హెచ్చుగా తోచలేదు. సరుకు దొరుకుతున్నందుకు సంతోషించారు. ఇండియన్ ప్రావిజన్స్ పది సంవత్సరాలలో Los Angeles, New Jersey, New York, Washington, Chicago, Atlanta వంటి పది నగరాలలో బ్రాంచీలు నెలకొల్పి పెద్ద వ్యాపారం చేసింది. లాభాలు తొలుత మిలియన్లలో వచ్చి క్రమంగా బిలియన్లు చేరుకున్నాయి. ఆయన ఒక జెట్ ప్లేన్ కొనుక్కుని బ్రాంచీలకు వెళ్ళొస్తూ ఉండేవారు. శ్రీరామ్ గారికి ఒక్కడే కొడుకు. అతను హార్వర్డ్ విశ్వవిద్యాలయంలో పీహెచ్డీ చేశాడు. ఏ ఉద్యోగమూ చేయడానికి ఇష్టం లేక తండ్రిగారికి సహాయకారిగా ఉండేవాడు. శ్రీరామ్ గారి ధర్మపత్ని జానకీదేవి. ఆమె చాలా ఉత్తమురాలు. పూజలు నోములు చేసేవారు. సాధ్యమైనంతవరకు నియమనిష్టలు పాటించేవారు. ఆమెకు ఇద్దరు కుమార్తెలు, ఒక్క కొడుకు. కూతుళ్లకు పెళ్లి చేశారు. అల్లుళ్ళు చాలా మంచివాళ్లు. ఉన్న ఒక్క కొడుకు కూడా చాలా బుద్ధిమంతుడు. శ్రీరామ్ గారికి New York, Washington D C, Chicago, Los Angeles వంటి నగరాలలో భవనాలున్నాయి. శ్రీరామ్ గారి లాభాలు పెరుగుతూనే ఉన్నాయి. అమెరికాలో గల బిలియనేర్లలో ఇతనొకరు. ఆయన రోజూ యోగాసనాలు చేసేవారు, ధ్యానం చేసేవారు, మద్యం వైపు చూసేవారు కాదు. ఆయన హైదరాబాదులో జన్మించారు. ఇప్పుడు ఆయన బంధువులెవ్వరూ హైదరాబాద్లో లేరు. తమ జన్మస్థలంలో ఆయన ఒక మంచి భవనం నిర్మించాలని సంకల్పించారు భార్య కోసం. పిల్లలతోనూ సంప్రదించారు. అందరూ అంగీకరించిన తర్వాత అతను రంగంలోకి దిగారు. ఒక మంచి రోజున శ్రీమతి జానకీదేవితో కలిసి హైదరాబాద్ వచ్చారు. నాంపల్లిలో ఒక ఐదు నక్షత్రాల హోటల్లో దిగారు.
భారతీయ కళల పట్ల, సంస్కృతి పట్ల ఆకర్షితులయ్యారు. పాశ్చాత్య వ్యామోహంలో పడి ఆధ్యాత్మిక జీవన విధానాన్నే మర్చిపోయారు. ఈ కారణాల వల్ల భారతదేశంలో ఒక భవనం కట్టించి సంవత్సరానికి కొన్ని నెలలు అందులో ఉండాలని సంకల్పించారు. శ్రీరామ్ గారు హోటల్ మేనేజర్ని పిలిచి తనకొక మంచి చోట భవనం నిర్మించాలని ఉంది అని చెప్పారు. అతను వెంటనే Sharma and Shastri broker company వాళ్లకి టెలిఫోన్ చేశారు. ఆ బ్రోకర్ కంపెనీ అధికారులు కరటక శాస్త్రి, దమనక శర్మలు. వాళ్ళు స్థలాలను అమ్మేవాళ్లను ఎప్పుడూ కలుస్తూ ఉంటారు. వారు స్థలం అమ్ముడుపోతే వారి నుండి పది శాతం కమిషన్ తీసుకుంటారు. కొనుక్కున్న వారి నుండి పది శాతం తీసుకుంటారు. ఈ విధంగా వాళ్ళు పెట్టుబడి లేకుండా లక్షల మీద వ్యాపారం చేస్తున్నారు. శ్రీరామ్ గారు హైదరాబాద్ రాగానే ఓ మంచి ఏసీ కారు కొని అనుభవజ్ఞుడైన డ్రైవర్ని నియమించారు. ఆ కారు మీద జానకీదేవితో కలిసి, శాస్త్రి శర్మలతో కలిసి ఇళ్ల స్థలాలు చూడ్డానికి బయలుదేరారు. ముందు హైదరాబాద్లో కొత్తగా డెవలప్ అవుతున్న దూర ప్రదేశాలు చూపించారు. అక్కడ అన్ని స్థాయిల వాళ్లు ఇళ్లు కట్టించుకుంటున్నారు. వాళ్లతో కలిసి ఉండడానికి వారు ఆమోదించలేదు. ఇలా చాలా చోట్లు తిరిగి చివరకు బంజారా హిల్స్లో ఒక నాలుగెకరాల జాగా చూసి నచ్చుకున్నారు. రెండెకరాల జాగాలో భవనం నిర్మించడానికి, వెనుక ఎకరంలో పూల తోట తీసుకోవడానికి ఆ స్థలం అనుకూలంగా ఉంది. ఎకరం కోటి రూపాయల చొప్పున ఆ జాగా కొన్నారు. శాస్త్రి అండ్ శర్మ కంపెనీ వారికి పది శాతం అంటే నలభై లక్షలు బ్రోకరేజ్ కింద ఇచ్చారు. అమ్మిన ఆసామి కూడా నలభై లక్షలు ఇచ్చారు. ఈ విధంగా ఏమీ మదుపు లేకుండా ఎనభై లక్షలు శాస్త్రి అండ్ శర్మ కంపెనీ వారు గడించారు. శ్రీరామ్ గారు హోటల్ మేనేజర్ని మంచి బిల్డింగ్ కాంట్రాక్టర్ గురించి అడిగారు. అతనిద్దరు కాంట్రాక్టర్ల పేర్లిచ్చారు. ఒకతను చాలా అనుభవం ఉన్నవారు. అతనితో మాట్లాడి తన నాలుగెకరాల స్థలంలోనూ మంచి రెండంతస్తుల భవనానికి డిజైన్లు చేసి వాటి డ్రాయింగులు పంపించమన్నారు. సెంట్రల్ ఎయిర్ కండిషన్ ఉన్న మంచి వెలుతురొచ్చే పెద్ద కిటికీలు కావాలన్నారు. ముందు ఎకరం జాగాలో మూడు గ్యారేజ్లు, స్పెయిన్ నుంచి తెప్పించిన ఎవర్ గ్రీన్ లాన్ కావాలన్నారు. భవనం వెనక మంచి గులాబీ చెట్లు, నాలుగైదు రకాల పళ్ల చెట్ల పంక్తి వేయించమన్నారు. ఒక శుభముహూర్తాన నచ్చిన డిజైన్ ప్రకారం భవన నిర్మాణం చేయడానికి శ్రీరామ్ దంపతులు శంకుస్థాపన చేశారు. ఆనాటి నుండి భవన నిర్మాణం చకచకా సాగింది. కాంట్రాక్టర్ని నియమించేటప్పుడు తమను సంప్రదించలేదని కరటక దమనకులు కక్ష వహించారు. అవకాశం కోసం వాళ్లు చాలా మెలకువతో వేచి ఉన్నారు.
భవనం నిర్మాణం చాలా చురుకుగా కొనసాగుతోంది. పునాదులు చాలా దిట్టంగా కట్టించారు. ప్రస్తుతానికి రెండంతస్తులు వేసుకోవడానికి సరిపడ్డట్లు పునాదులు వేయించారు. కరటక దమనకుల శిష్యులలో ఒకరు కాంట్రాక్టర్ల దగ్గర పనిచేస్తున్నాడు. ఏ రోజు సంగతులు ఆ రోజున గురువులకు నివేదించడమే కాకుండా పునాదుల గురించి వాళ్లకి చెప్పారు. కరటక దమనకులు ఆ విషయం విని చాలా సంతోషించారు. మరో కొద్ది రోజుల్లోనే ఆ శిష్యుడు ఇంకో సంగతి చెప్పాడు. శ్రీరాముగారు వ్యాపారం మీద కలకత్తా వెళ్లారని, అక్కడ ఒక వారం రోజులు ఉంటారని, ఈ వారం రోజులు జానకీదేవి గారే నిర్మాణం దగ్గరుంటారని చెప్పాడు. ఈ బంగారపు అవకాశాన్ని కరటక దమనులు చక్కగా వినియోగించుకున్నారు. మర్నాడే నిర్మాణం దగ్గరికి పదకొండు గంటల వేళ ఒక వ్యక్తి వచ్చాడు. అతడు ఎర్రటి పట్టుపంచ కట్టుకున్నాడు. దానిపై తెల్లటి లాల్చీ వేసుకున్నాడు. మరొక సిల్కు ఓణి మడత పెట్టి భుజాల నుండి వేసుకున్నాడు. ఖరీదైన చెప్పులేసుకున్నాడు. అతను ఎవ్వరి దృష్టిలోనూ పడకుండా నిర్మిస్తున్న భవనాన్ని ఒక అరగంట వరకు జాగ్రత్తగా పరీక్షించి కరటక దమనులతో ఒక కుర్చీలో కూర్చున్న జానకీదేవి గారి దగ్గరకొచ్చి నమస్కరించాడు. పక్కనే ఉన్న కుర్చీలాగి ఆ వ్యక్తిని కూర్చోమన్నారు. అతను అమ్మగారితో మాట్లాడాడు. తల్లి, శుభకరమైన మీ నామం ఏమిటి? జానకీదేవి. నిర్మిస్తున్న భవనం తమదేనా? అవును, మాదే. ఈ స్థలం ఎంతకి ఖరీదు చేశారమ్మా? నాలుగు కోట్లు. ఈ భవనం పూర్తయ్యేసరికి ఎంతవుతుంది? మరో పది కోట్లు లేక అంతకు మించుతుంది. ఆహా, ఇంతవరకు ఎంత ఖర్చయింది? ఆరు కోట్లు. మీరెవరైనా వాస్తుశాస్త్రజ్ఞుణ్ణి సంప్రదించారా అమ్మా? నాకు తెలియదండి. కాంట్రాక్టర్ మాకు రెండు డిజైన్లు ఇచ్చాడు. మంచి గాలి వెలుతురు వచ్చే డిజైన్ ఆమోదించాం. ఇప్పటికి మీరు ఆరు కోట్లు ఖర్చు చేశారా? ఇక్కడితో ఆపేయండి. ఈ నిర్మాణంలో అన్నీ దోషాలే. ద్వారబంధాలు, కిటికీలు అన్నీ అపసవ్యంగా ఉన్నాయి. అయ్యో, మంచి డిజైన్లివి. కానీ ఈ నిర్మాణంలో అన్నీ దోషాలే. ఇప్పుడు ఎలా ఆపగలం? లేకపోతే తీవ్రమైన పరిణామాలు సంభవిస్తాయి. ఏమిటవి? ఆ వాస్తుశాస్త్రజ్ఞుడు నాలుగు వైపులా చూసి మెల్లగా జానకీదేవి గారితో అన్నాడు, ఈ భవనం నిర్మిస్తున్న యజమాని గారు ఈశ్వర సాన్నిధ్యం చేరుకుంటారు. ఆకాశం మీద నుండి తలపైన పిడుగుపడ్డట్టయింది. ఆమె ఆ షాకు నుండి తేరుకునేలోగానే ఆ వాస్తుశాస్త్రజ్ఞుడు నాటవలసిన విషబీజం నాటి చల్లగా పలాయనం చిత్తగించాడు. జానకీదేవి గారు వారం రోజులు ఈ విషయం ఎవ్వరితోనూ చెప్పలేక తలుచుకుని తలుచుకుని బాధపడ్డారు. ఇంతలో శ్రీరామ్ గారు కలకత్తా నుంచి తిరిగొచ్చారు. మద్రాసులోని బంధువులను ఒకసారి చూసొస్తానని ఆమె వెళ్ళిపోయారు.
జానకమ్మ గారు మద్రాసు వెళ్లిన రెండో రోజున మరో వాస్తుశాస్త్రజ్ఞుడు నిర్మాణమవుతున్న భవనం ఓ అరగంట చూసి మొదటి శాస్త్రిగారి విధంగానే ప్రశ్నలు వేసి భవన నిర్మాణం ఆపేసి కడుతున్న దానిని పడగొట్టి తిరిగి వాస్తు ప్రకారం కట్టించుకోమని మరో విషబీజాన్ని హృదయక్షేత్రంలో నాటి లేని పక్షంలో వారి శ్రీమతి పరమపదిస్తారని చెప్పి చల్లగా జారుకున్నాడు. ఇంతలో జానకీదేవి గారు తిరిగొచ్చారు. మద్రాసులో బంధువులను ఆమె అడిగారు, వాస్తు ప్రకారం భవనం నిర్మించకపోతే ఏమవుతుంది అని. వాళ్ళు మరీ చాదస్తమైన వాళ్ళు, తీవ్రమైన పరిణామాలు కలుగుతాయని నొక్కి చెప్పారు. దాంతో ఆమె మనస్సు మరీ వికలమైంది. జానకీదేవి గారు హైదరాబాద్ తిరిగొచ్చిన తర్వాత భార్యాభర్తలు ఒకరితో ఒకరు చెప్పుకోలేని తీవ్రమైన యాతన అనుభవించారు. పిల్లల్ని చూసొద్దాము అంటూ మర్నాటి ఫ్లైట్లోనే అమెరికా వెళ్ళిపోయారు. తల్లిదండ్రులొచ్చారని కూతుళ్ళొచ్చారు. జానకీదేవి గారు తన మనసులోని బాధను కూతుళ్లతో చెప్పుకుని ఏడ్చారు. శ్రీరామ్ గారు కొడుకుతో సూటిగా చెప్పకపోయినా వాస్తురీత్యా భవనం నిర్మించకపోతే చాలా అనర్థాలు కలుగుతాయని అందరూ అన్నారని కొడుకుతో చెప్పారు. కూతుళ్ళు కొడుకు భారతదేశంలో అసలు భవనమే నిర్మించవద్దని, ఎప్పుడైనా ఆ దేశం చూడాలంటే మంచి హోటళ్లలో ఉండొచ్చని ఏకకంఠంతో చెప్పారు తల్లిదండ్రులకి. అప్పుడు శ్రీరామ్ గారు హైదరాబాదులో భవన నిర్మాణం ఆపుచేసి కాంట్రాక్టర్కి ఇవ్వవలసింది ఇచ్చేసి కాంట్రాక్టు రద్దు చేసుకున్నందుకు పెనాల్టీ కట్టి ఒక ఐదు వేలు జీతమిచ్చి ఒక కాపలాదారుణ్ణి నియమించి తేలికపడిన మనస్సుతో అమెరికా తిరిగి వెళ్ళిపోయారు. శాస్త్రి అండ్ శర్మ కంపెనీ వారు తాము పంపిన వాస్తుశాస్త్రజ్ఞులకు చెరో వెయ్యి రూపాయలు ఇచ్చి సన్మానించారు. అప్పట్నుంచి శ్రీరామ్ గారి అసంపూర్ణమైన భవనం మీద కన్ను వేసుంచారు. చూస్తుండగా ఓ సంవత్సరం గడిచిపోయింది. శ్రీరామ్ గారు హైదరాబాదులో నిర్మిస్తూ సగంలో ఆపేసిన భవనం గురించి పూర్తిగా మర్చిపోయారు. మరో సంవత్సరం కూడా గడిచిపోయింది. అమెరికాలో సన్ వ్యాలీలో ఒక ఆయనకు శ్రీరామ్ గారికి చాలా స్నేహం. ఆయన మన శాస్త్రికి చుట్టం. ఆయనతో శాస్త్రి మాట్లాడి అసంపూర్తిగా ఉండిపోయిన శ్రీరామ్ గారి భవనం వారికి అవసరం లేదని, వాస్తురీత్యా లేని ఆ భవనం ఉండి కూడా ప్రయోజనమేమిటని, అమ్మేస్తేనే బావుంటుందని ఆయనతో చెప్పమని తన బంధువుతో చెప్పాడు. శ్రీరామ్ గారు తప్పకుండా అమ్ముతానని శాస్త్రిగారి చుట్టంతో చెప్పారు. అప్పుడా చుట్టం అమ్మకం వెల అడిగాడు. శ్రీరామ్ గారు స్థలం ఖరీదు, ఇంతవరకు జరిగిన నిర్మాణానికైన ఖర్చు చెప్పారు. అప్పుడా చుట్టం అమ్మకం వెల అడిగాడు. శ్రీరామ్ గారు స్థలం వెల నాలుగు కోట్లు, అంతవరకు జరిగిన నిర్మాణం ఆరు కోట్లు అని చెప్పారు. అప్పుడా చుట్టం ఇంతవరకు అయిన భవనం వాస్తుశాస్త్రరీత్యా సరైంది కాదని, అంచేత నిర్మాణం అయిన దాన్ని పూర్తిగా పునాదులతో విరక్కొట్టాలని, అంచేత నిర్మాణానికైన ఆరు కోట్లు మట్టిపాలేనని అన్నాడు.
చివరకు శ్రీరామ్ గారు జాగా వెలకే అమ్ముతానని ఒప్పుకున్నారు. వెంటనే ఆ చుట్టం కరటక శాస్త్రితో ఆ విషయం, వెల మొదలైన వాటన్నింటి గురించి వివరంగా చెప్పారు. ఆంధ్రా డీలక్స్ హోటల్స్ వారు హైదరాబాదులో నిర్మించడానికి స్థలం వెతుకుతున్నారు. ఆ సంగతి కరటక శాస్త్రి దృష్టికొచ్చింది. వెంటనే అతను హోటల్స్ నిర్మిస్తున్న సంస్థ డైరెక్టర్ని కలిశాడు. బంజారాహిల్స్లో నాలుగెకరాల జాగా ఉందని, దానిలో రెండంతస్తులకు నిర్మాణం జరుగుతున్నదని, దాని పునాదుల మీద ఐదంతస్తులు నిర్మించవచ్చునని, యజమాని అమెరికాలో ఉన్నారని, అనివార్య కారణాల చేత కేవలం జాగా వెలకే అమ్మేస్తున్నారని చెప్పాడు. ఆ డైరెక్టర్ స్థలాన్ని చూశాడు, జరుగుతున్న నిర్మాణాన్ని చూశాడు, వెనుకనున్న పూలతోట చూశాడు, ముందు వైపునున్న లాన్ చూశాడు. చాలా మెచ్చుకున్నాడు. కరటక శాస్త్రి అన్ని విషయాలు దాచకుండా అతనికి చెప్పాడు. స్థలం, అసంపూర్ణమైన భవనం పది కోట్లు చేస్తాయని, ఐదంతస్తుల వరకు పునాదులు ఉన్నాయని, భవనం వెనుక పూలతోట, ముందు లాన్ కొన్ని లక్షలు చేస్తాయని చెప్పాడు. వీటినన్నిటినీ కేవలం స్థలం వెలకి అంటే నాలుగు కోట్లకే కొనుక్కోవడానికి వీలవుతుందని, ఇదంతా చేసిన తమకు పది శాతం బదులు ఇరవై శాతం ఇవ్వవలసిందని కోరాడు. తాను అమ్ముతున్న వారి దగ్గర ఏమీ తీసుకోవడం లేదని, అంచేత తనకు ఇరవై శాతం తప్పక ఇవ్వవలసిందని చెప్పాడు. డైరెక్టరు నాలుగు కోట్లు, రిజిస్ట్రేషన్ ఫీజు, బ్రోకరేజు అన్నీ ఇవ్వడానికి అంగీకరించాడు. శ్రీరామ్ గారు అమెరికా నుంచి వచ్చారు. స్థలం వెల నాలుగు కోట్లు తీసుకున్నారు. రిజిస్ట్రేషన్ ఫీజులో సగభాగం చెల్లించారు కూడా. వారం రోజుల్లో అన్నీ పూర్తి చేసుకుని అమెరికాకి వెళ్ళిపోయారు. కరటక శాస్త్రి అండ్ కంపెనీకి ఎనభై లక్షలు ముట్టింది. శ్రీరామ్ గారిని వాస్తుశాస్త్రం పేర వంచించినందుకు వాళ్లకొచ్చిన లాభం అది. ఆంధ్ర హోటల్స్ వారికి ఫర్ ఏ సాంగ్కి అసంపూర్ణ భవనం, పూలతోట, లాను లభించాయి. శ్రీరామ్ గారికి పది కోట్ల రూపాయలు ఏ పాటీ కాదు. ఆయన బిలియనేర్. సర్వే జనా సుఖినో భవంతు. Vasanthavallariలో సుప్రసిద్ధ కథారచయిత స్వర్గీయ ఘండికోట బ్రహ్మాజీరావు గారు రచించిన కథ బ్రోకరీయం విన్నారు. ఈ కథ ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రిక వారు శ్రీ బ్రహ్మాజీరావు గారికి నివాళిగా రెండు వేల పన్నెండులో ప్రచురించారు.
Vasanthavallariలో ఇవాల్టి కార్యక్రమం మీకు నచ్చిందని ఆశిస్తున్నాను. అందుకే లైక్ చేసి మీ మీ మిత్రులకు బంధువులకు లింక్ను షేర్ చేసి మీ అమూల్యమైన అభిప్రాయాన్ని నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయమని, Vasanthavallariకి సబ్స్క్రైబ్ చేయమని విన్నవించుకుంటూ మీ వసంతలక్ష్మి అయ్యగారికి సెలవు మరి. Thank you. Vasanthavallari మిత్రులు, శ్రేయోభిలాషులు, వీక్షకులు, శ్రోతలు అందరికీ ఒక విజ్ఞప్తి. గతంలో లాగానే ఎప్పటికప్పుడు నా కథలను విని స్పందన తెలియచేయమని కోరుతూ, నేను చదివిన కథ మీకు బాగా నచ్చినట్టయితే తప్పకుండా హైప్ ఆప్షన్ నొక్కి నన్ను ప్రోత్సహిస్తారు కదూ.